ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ, ఉప మేయర్ ఫాతిమా జోహ్రా, ఏఎంసీ అధ్యక్షులు యరగర్ల హనుమంతరావు అన్నారు. మహిళలు సౌభాగ్యంగా ఉంటే సమాజం మొత్తం సంక్షేమంతో కలకలలాడుతుంది అని పేర్కొన్నారు. ఖమ్మం రాపర్తి నగర్ టూ గణేష్ సెంటర్లో ముత్తైదువులతో నిర్వహించిన కుంకుమార్చనను వారు ప్రారంభించారు. కొంచెపు రాంబాబు దంపతులకు సౌజన్యంతో మహిళలకు పూజా సామాగ్రిని, బహుమతులను నిర్వాహకులు అందజేశారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు శెట్టి రంగారావు, బండారుపల్లి గంగాధర్రావు, చిలకా కోటయ్య, ఆకుతోట ఉపేందర్, నాంపల్లి శంకరయ్య, కొక్కుల మాధవరావు, ఏటుకూరి కోటేశ్వరరావు, తాళ్లూరి సోమయ్య, నూతక్కి నాగార్జున, మద్ది వెంకటరెడ్డి, పెడేటి రమేష్, బానోతు భావ్ సింగ్, దేవిశెట్టి వెంకటేశ్వర్లు, వెంకట నారాయణ, సుంకర నాగరాజు, మల్లేపల్లి సింహరెడ్డి, కోట రంగయ్య, మందడపు శ్రీనివాసరావు, సబిత, అనురాధ, సులోచన, సత్యావతి, ప్రభావతి, వాణి, విజయలక్ష్మి, ఉషారాణి, గుంటుపల్లి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి మీరు వెంటనే మీ యొక్క పిల్లల్ని మీ దగ్గర తీసుకోండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంచండి, వెనకాల కూర్చోబెట్టుకోండి.
అమ్మ పని చేయనటువంటి వాళ్ళు ఎవరున్నా బయటికి రండి. గాజులు కట్టండి. మరో అరగంట అయిపోతుంది. మొదలు పెట్టిన దగ్గర నుంచి ముప్పై నిమిషాలు. రుద్రరూపేభ్యః హిరణ్యపాత్రం మధో నీరాజనం దర్శయామి. జయ భోలో గజానన మహారాజ్ కీ జై. అన్న అమ్మా, మీకు ఒకటి రెండు అందకపోయినా పక్కన వాళ్ళే వాడుకోవచ్చు, తప్పేం లేదు. ఒక్కొక్కసారి కమిటీ వాళ్ళు కానీ అక్షంతలు కలుపుకోండి, అక్షతలు కలుపుకోండి. దీపారాధనకి బొట్టు పెట్టండి, అక్షతలు కలుపుకోండి. పసుపు పసుపు ఆయిల్ అయ్యి పసుపు అయ్యి పసుపు ఉందా? ఒత్తేది ఎవరికది? అరకిలో అరకిలో కిలో. శూలకంఠాయ నమః కంఠం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. సర్వత్ర వెలిగించండి. ధూపం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సిద్ధి బుద్ధి సమేత ప్రసిద్ధి రాజన్యకృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగం దోద్రో అజాయత. చాలండి, ఒకసారి దీపారాధన నమస్కారం చేసుకోండి. సాధ్యం సర్వత్ర సంయుక్త వర్ణా శూలకంఠాయ నమః కంఠం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. సర్వత్ర వెలిగించండి. ధూపం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సిద్ధి బుద్ధి సమేత ప్రసిద్ధి రాజన్యకృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాగం దోద్రో అజాయత. చాలండి, ఒకసారి దీపారాధన నమస్కారం చేసుకోండి. సాధ్యం సర్వత్ర సంయుక్త
మీరు ఇక్కడే ఉన్నారు. మీరు
అగ్గిపుల్ల వెలగంగానే పక్కన వాళ్ళ ఒళ్ళలో ఏ బాకండి.
మీరు ఇక్కడే ఉన్నారు. మీరు
అగ్గిపుల్ల వెలగంగానే పక్కన వాళ్ళ ఒళ్ళలో ఏ బాకండి. మొదలు పెడుతున్నాండి ఇక. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆంధ్ర గణపతి జ్యేష్ఠరాజ శృణ్వన్నోతిశ్రీరసాద ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాజినీవతి ధీనామవిత్రియవధో శ్రీ మహాసరస్వత్యై నమః.
వాస్తవం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒకసారి అందరూ దండం పెట్టుకోండి. మాతా మహారాజ్ఞికి, జగదంబ మహారాజ్ఞికి, జగదంబ మహారాజ్ఞికి. రెండు అక్షంతలు చేతిలో పెట్టుకోండి. అమ్మా గణపతిని తీసుకోండి.
వాటర్ ఈ లైన్ వాటర్ తీసుకోండి.
వస్తుంది వస్తుంది ఆగు.
అగ్గిపెట్టెలుగా
సర్వం విశ్వభూతాన్యాప ఐదు సార్లు వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం
ముప్పై వేలు ఒకటోసారి ఇంకా రావాలి. వారి పాట ముప్పై వేలు రెండోసారి. సునయన గారు ముప్పై వేల ఐదు వందలు.
ఆర్ద్రాం యక్కరిణాం హేమమాలిని సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ధూపమాగ్రాపయామి. ఉపేంద్ర గారు, లడ్డూ పాట మీ గొంతు అయితేనే బాగుంటుంది.
రోజు మరి రేపు ఉదయం నిమజ్జన కామంటే స్వామివారి మహాలడ్డు వే మహు మహాలడ్డు ప్రసాదం
అమ్మాయి.
ముప్పై వేల ఐదు వందల రూపాయలతోటి ఈ యొక్క శ్రీ గణేష్ ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన నవరాత్రి ఉత్సవాలలో పది రోజులు పూజలు అందుకున్న గణనాథుని మహాప్రసాదమైన లడ్డు ప్రసాదాన్ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. వారికి ఆ గణనాథుడి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, కూర్చున్న మహిళలందరి తరఫున, మా రాపర్తి నగర్ భక్తులందరి తరఫున ఆ స్వామివారిని వేడుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి, జై బోలో గణేష్ మహారాజుకి.
కూడా మీరు అందరి అందరి తరపున అందరి ముంగట మీరు కూడా అనౌన్స్ చేస్తే బాగుండదంటే స్పందించి మళ్ళీ ఎమ్మటే చెప్పారు. మనకి కుంకుమ పూజ దాత ఇట్లా మనకు దొరకటం కూడా మన రాపర్తి నగర్ ఉత్సవ కమిటీకి కూడా మా గర్వకారణంగా ఉంది. మన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉత్సవ కమిటీ తరపున సెలవు తెచ్చుకున్నాం. జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వార్చిర్విశ్వతోముఖః
భుగ్రభుగ్రభజంతిష్టన్నాహారమదరక్కవిః.
తిర్యగోర్ధమధశాయీ రశ్మయస్తస్య సంతతా. విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
పరమాన్ నిత్యం నిష్టం నారాయణ గోహరం.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
ముప్పై వేల ఐదు వందలు రెండవసారి, సునైనా గారి పాట ముప్పై వేల ఐదు వందలు మూడవసారి.
స్నానానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు పట్టుకున్న వస్త్రం ఎవరన్నా వస్తే పత్తి తెస్తే చేతిలో పట్టుకోండి.
స్వామివారి సన్మానం చేస్తున్నారు.
కొద్దిగా వెనక్కి చూసుకో అసలు. తర్వాత మేయర్ గారికి
మేయర్ గారికి ఖమ్మం సీనియర్ కాంగ్రెస్ నాయకులు శెట్టి గారు జవహర్ గారికి సన్మానం చేస్తున్నారు. కార్యక్రమాన్ని దాతగా ఇచ్చినటువంటి రాంబాబు గారికి మరియు వచ్చిన ప్రముఖుల.
స్నానానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు పట్టుకుంటే వస్త్రం ఎవరన్నా వస్తే పంపి చేస్తే చేతిలో పట్టుకోండి. వస్త్ర.